హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నా పేరు Udaychityala. మీ అందరికీ తెలిసి ఉండొచ్చు, కొంతమందికి అయితే తెలిసి ఉండొచ్చు, కొంతమంది ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకొని ఉన్నారు. సో ఈ ఛానల్ ఆల్రెడీ నేను లాస్ట్ ఇయర్ మార్చ్ ఆ టైంలోనేమో క్రియేట్ చేసుకున్నా. సో కొన్ని అప్పుడు మన కాలేజీకి సంబంధించిన షార్ట్స్ మాత్రం అప్లోడ్ చేసిన. సో ఈరోజు జనవరి 1 కాబట్టి మంచిగా స్టార్ట్ చేద్దాం అనుకొని సో మళ్ళీ మీ ముందుకు వచ్చిన. ముందుగా అందరికీ I wish you happy new year. ఈ రోజు నుంచి ఈ ఛానల్లో కొన్ని కొన్ని Family vlogs వస్తాయి, మంచి ఫన్నీ Vlogs వస్తాయి, ఫన్నీ వీడియోస్ వస్తాయి. మా తమ్ముడు నేను పెట్టుకునే కొన్ని ఫన్నీ ఫుడ్ ఛాలెంజెస్ వస్తాయి. కొంచెం అన్ని డైలీ లైఫ్లో మనం ఎట్లెట్లా ఉంటాం, ఏమేం చేస్తాం అనేది కొంచెం ఫన్నీగా క్రియేట్ చేసి చూపిద్దామని అనుకుంటున్నాం. సో చూద్దాం ఎట్లుంటుంది అనేది. ఆల్రెడీ మా మమ్మీకి ఒక ఛానల్ ఉంది. సో దానికి సంబంధించిన థంబ్నైల్స్, వీడియో ఎడిటింగ్ అన్నీ మనమే చేసుకుంటాం కాబట్టి ఆ వీడియోస్ కూడా అన్ని ఇందులో అప్లోడ్ చేస్తుంటా. సో అవి చూద్దాం, ఇవి చూద్దాం, అన్ని చూద్దాం. సో ఈరోజు జనవరి 1 కాబట్టి కొంచెం అట్లా టెంపుల్కి పోయేసేద్దాం. ఆల్రెడీ మొత్తం రెడీ అయిపోయినాం. సో ఇక కిందికి వెళ్ళిపోయి డైరెక్ట్ టెంపుల్కి వెళ్ళిపోయి వచ్చేద్దాం. ఓకేనా, let's go.
ఇప్పుడు మేము టెంపుల్కి స్టార్ట్ అయిపోయినాం. కార్లో ఉన్నాం. మా మమ్మీ, మా తమ్ముడు, నేను అందరం కలిసి కార్లో వెళ్తున్నాం. అయితే మనకు టెంపుల్ దగ్గరే ఉంటుంది. సో మనం తొందరగా వెళ్ళి దర్శనం చేసుకుని తొందరగా ఇంటికి రావడానికి కోసం అని చెప్పేసి మనం కార్లో వెళ్తున్నాం. సో చూద్దాం అసలు అక్కడికి వెళ్ళిన తర్వాత ఎట్లా ఉంటుంది ప్రాసెస్, ఫోన్స్ అలా ఉంటాయా ఉండయా తెలీదు. ఒకవేళ ఫోన్స్ లోపల అలో లేకపోతే కొంచెం ఫీలింగ్స్ షై ఉంటాయి కదా ఫస్ట్ టైం కాబట్టి. సో ఫోన్స్ అలో లేకపోతే దర్శనం చేసుకుని బయటకు వచ్చిన తర్వాత మనం కలుద్దాం. మళ్ళీ టెంపుల్లో దర్శనం చేసుకొని ఒక కొబ్బరికాయ కొట్టేసి మనం దర్శనం మంచిగా చేసుకొని బయటకు వచ్చేద్దాం. బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ కలుద్దాం. ఇదే అండి మనం వచ్చిన టెంపుల్, శివాలయం టెంపుల్. ఇక లోపలికి వెళ్ళి మనం దర్శనం చేసుకొని మళ్ళీ కలుస్తాం. ఓకే అండి.
చూసారు కదా, ఇప్పుడే టెంపుల్కి పోయి వచ్చినాము. అందులో ఫోన్ ఎక్కువ యూజ్ చేయలేకపోయినా, ఎందుకంటే పంతులు వాళ్ళు వాళ్ళు వీళ్ళు ఊరికే మళ్ళీ మనల్ని అడుగుతూ ఉంటారు కదా, ఎందుకు బాబు ఏంది బాబు అని. అందుకే ఫోన్ ఎక్కువ యూజ్ చేయలేకపోయినాము. సో అయినా కూడా పర్లేదు, దర్శనం మంచిగా జరిగింది. చూద్దాం, ఇక ఇప్పుడు ఇంటికి మళ్ళీ వెళ్ళిపోతున్నాము, ఇంటికి పోతున్నాము. ఇది ఫస్ట్ వ్లాగ్ కాబట్టి కొంచెం మనకి కెమెరా అలవాటు లేదు కాబట్టి ఇంత కొంచెం ఫీలింగ్ షై షై అవుతున్నాం. అంటే మా మమ్మీ దాంట్లో వీడియోస్ చేసినా కానీ అయినా కూడా కొంచెం ఫీలింగ్ షై షై ఉంది, సిగ్గుపడుతున్నా కెమెరా ముంగటికి రావడం.
చిచ్చి, మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
అయినా పర్లేదు, మాట్లాడుకుందాం, రోజు వీడియోస్ చేసుకుందాం, నవ్వుకుందాం, ఎంజాయ్ చేద్దాం. ఇక పోదాం ఇంటికి. ఇప్పుడే ఇంటికి వచ్చేసినామండి. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఈరోజు జనవరి ఫస్ట్ డే ఫస్ట్ వ్లాగ్ కాబట్టి కొంచెం షార్ట్ అండ్ స్వీట్గా ఉండాలని చెప్పేసి ఇట్లా చిన్నగా చేసినామండి. ఇంకేమన్నా ఉంటే ఫర్దర్గా ఏమన్నా ఉంటే అవి ఇందులో యాడ్ చేస్తా, లేదంటే ఇది ఇక్కడితోనే ఎండ్ చేస్తా. చూసారు కదా ఈ వ్లాగ్ మీకు నచ్చిందా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. ఇంకేమన్నా ఫర్దర్గా వీడియోస్ ఏమైనా ఉంటే మీరు ఏమైనా కావాలనుకుంటే కింద కామెంట్ చేయండి, ఆ వీడియోస్ చేద్దాము, అన్నీ చేద్దాము. డైలీ Vlogs పెడతా, మా తమ్ముడు నేను ఫుడ్ ఛాలెంజెస్ పెట్టినవి పెడతా, ఇంకేమైనా ఫన్నీ వీడియోస్ షార్ట్స్ అన్నీ కలిపి ఇందులో పెడతా. ఆల్రెడీ మా మమ్మీకి ఒక ఛానల్ ఉందని చెప్పినా కదా, ఆ ఛానల్ కూడా మీకు చూపిస్తా తర్వాత, త్వరలో చూపిస్తా ముందు ముందు. అయితే అందులో అన్ని ఫుడ్ ఛాలెంజ్లు, కుకింగ్ వీడియోస్ ఇవే అవుతున్నాయి. కొంచెం ఒకటి ఫ్యామిలీ కోసం ఒక ఛానల్ ఉండాలని చెప్పేసి మేము డిసైడ్ అయినప్పుడు ఈ ఛానల్ ఉంది కదా అని చెప్పేసి దీనికి మేము ఫిక్స్ అయిపోయినాం. సో అందుకోసమని ఇందులోనే ఈరోజు వ్లాగ్ చేసినాం. సో అంతే అండి వ్లాగ్. ఇక ఉంటా మరి, బాయ్, నమస్తే.